హృదయ పరిశీలకుడు ఆయనే గనుక ఆయన మనుష్యులను దర్శించి చూచుచున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఆయనలో ఏ దురాలోచన కనబడలేదని చెప్పి దావీదును గురించి దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏడవ కీర్తనలో తొమ్మిదవ వచనములో మరి యొక్క మాట వ్రాయబడి ఉన్నది. ఏడవ కీర్తన తొమ్మిదవ వచనములో హృదయములను అంతరింద్రియములను పరిశీలించి నీతి గల దేవా. దేవుని స్తోత్రం. హృదయాల్ని పరిశీలించే దేవుడు మన దేవుడు. యేసు ప్రభువారు భూలోకమునకు వచ్చిన తరువాత పర్వతం మీద కూర్చుండి ఆ యొక్క మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనములో ఆయన ఈ మాట చెప్పుచున్నాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హృదయ శుద్ధి గలవారు, హృదయములను పరిశీలించువాడు ఆయన ఒక్కడు మాత్రమే. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో మొదటి నుండి ఆయన మాట్లాడుతున్న మాటలేమనగా, ఆ నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సును గ్రహించితివి, నా నడకను నా పడకను నువ్వు పరిశీలన చేసి ఉన్నావు. దేవుని స్తోత్రం. సమస్తమును పరీక్షిస్తున్న దేవుడు, పరలోకము నుండి ఆయన మనుషులను పరీక్షిస్తున్న దేవుడు. ఆ పరలోకములో ఉన్నటువంటి దేవుడు మానవుల యొక్క హృదయాలను చూస్తున్నాడండి. మనుషులు పైవేషమును చూస్తున్నారేమో కానీ దేవుడు పరలోకము నుండి మానవుల యొక్క హృదయాలను చూస్తున్నాడు. అందుకే ఆ సమూయేలుతో దేవుడు అంటాడు, సమూయేలు, మనుషులు పై వేషమును పై రూపమును చూచెదరు అని మొదటి సమూయేలు గ్రంథములో పదహారవ అధ్యాయములోనికి వచ్చి ఏడవ వచనములో ఈ మాట చెప్తాడు. మనుషులు పైవేషమును చూచుదురు గాని ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును లక్ష్య పెట్టకము, మనుషులను లక్ష్య పెట్టువాడు యెహోవా లక్ష్య పెట్టడు. నేను ఆ మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయములను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన హృదయాలని పరిశీలించేవాడు, మన హృదయాలను చూచేవాడు ఆ పైనున్నాడు. ఆయన అంటున్నాడు, దావీదు కీర్తనాకారుడు అంటున్నాడు, నాయనా రాత్రి సమయములో నీవు నన్ను పరీక్షించి నువ్వు చూడగా నాయన ఏ దురాలోచనయు నా హృదయములో నీకు కనబడలేదు నాయన. ఎంత చక్కటి మాట అండి. హృదయాలని పరీక్షించేవాడు ఆయన ఒక్కడు మాత్రమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. ఎందుకనగా యేసు ప్రభు వారు భూలోకమునకు వచ్చిన తరువాత హృదయములో నుండి ఏమేం బయలుదేరుతాయో ఆయన చెప్పేశాడు. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో లోపల నుండి మనుషుల హృదయములో నుండి ఏమేం బయలుదేరుతాయో, ఏ ఏ ఆలోచనలున్నాయో ఆయన క్లియర్గా చెప్పేశారు. ఏమని చెప్పారు చదవండి. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారమును, లోభములను, చెడుతనములను, కృత్రిమములను, కామ వికారమును, మత్సరమును, ఆ అహంభావమును, అవివేకమును వచ్చును. ఇవన్నీ కూడా లోపల ఉన్నాయి. మనుషులను అపవిత్రపరిచేవి ఇవన్నీ కూడా లోపల నుండి, మనుషుల హృదయములో నుండి ఏమేం బయలుదేరుతాయో, ఏ ఏ ఆలోచనలు ఉన్నాయో దేవుడైన ప్రభువే ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, హృదయ పరిశీలకుడు ఆయన ఒక్కడు మాత్రమే. వాక్యములో ఉన్నటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎలాంటిదంటే మానవుని యొక్క హృదయమును గురించి ప్రవక్త అయిన యిర్మీయా చెప్తున్నాడు. ఏడు ఆయన పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనములో ఒక చక్కని మాట, తొమ్మిది పది వచనాల్లో రెండు వచనాల్లో ఏం చెప్తాడంటే, హృదయము అన్నిటికంటే అబ్బా చాలా మోసకరమైందండి. హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగినది, దానిని గ్రహించగలవాడెవడునూ లేడు. ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడనై ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత మోసకరమైందండి. మానవుని యొక్క హృదయమును గురించి దేవాది దేవుడే చెప్తున్నాడు. మానవుని తయారు చేసినప్పుడు, ఆయన పిండముగా తయారు చేసినప్పుడు లోపల ప్రత్యేకమైన అవయవాలు ఏర్పాటు చేశాడు. దానికే నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో పదవ వచనములో చెప్తాడు, దేవా నా అంతరింద్రియములు నీవే కలుగు చేసితివి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన కలుగు చేసినటువంటి దేవుడికి అన్నీ తెలుసు. మోటార్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి బండి ఆగిపోయిందయ్యా అంటే ఆయన గారు వెంటనే ఎందుకు ఆగిపోయిందని అతడు గారు తెలుసు కనుక వెంటనే దాన్ని స్టార్ట్ చేసి చూసి ప్లగ్ని క్లియర్ చేస్తాడు. తర్వాత ప్లగ్ అనేది బాగానే ఉందనంటే ఇంకా లోపలికి వెళ్ళి వైర్లు చూస్తాడు.
ఇలాగూ అన్నిటినీ వాడు చూసి బండిని సెట్ చేస్తాడు. అలాగే దేవాది దేవుడు, మనలను సృష్టించిన దేవుడు, మనకు రూపమిచ్చిన దేవుడు, ఆయన పరలోకము నుండి మానవులను చూస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ గ్రంథములో మరి ఒక మాట చదువుకుందాం. యాభై ఒకటవ కీర్తనలో పదవ వచనములో ఈయన గారు ఏమని చెప్తున్నా అంటే, ఏ దురాలోచనయు నీకు కనబడలేదు నాయన అని చెప్పినటువంటి దావీదు మహారాజు ఇక్కడ చక్కటి మాట అంటున్నాడు. చదవండి. దేవా, నా యందు శుద్ధ హృదయము నాయనా, శుద్ధ హృదయము కలుగు చేయి నాయనా, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించు నాయనా. స్తోత్రం. ఇది చెడింది నాయనా, ఇది పాడైపోయింది నాయనా, హృదయము చెడిపోయింది నాయనా, దీన్ని బాగు చేయి నాయనా, నూతన పరుచు నాయనా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మానవుడు తప్పనిసరిగా పడి చెడిన అనుభవాలు మానవుని దగ్గర ఉన్నాయి కనుకనే ఆ దావీదు కీర్తనాకారుడు అంటున్నాడు, మొదట ఏ దురాలోచన లేదు కానీ తరువాత నాయనా నా హృదయం చెడినది నాయనా, దాన్ని స్థిరమైన దానిగా చేయి నాయనా, నూతన పరచు నాయనా, ఆ యొక్క హృదయాన్ని నాయన స్థిరపరచండి అని అతడి గారు మరలా ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యములో ఉన్నటువంటి మాటను యిర్మీయా ప్రవక్త అంటాడు కదా, పదకొండవ అధ్యాయములో ఇరవయవ వచనములో చక్కని మాట చెప్తున్నాడు. ఈ హృదయమును గురించి మాట్లాడుతూ అంటున్నాడు. యిర్మీయా గ్రంథములోనికి వచ్చి పదకొండవ అధ్యాయం ఇరవై వచనం, ఆ ఆ జ్ఞానేంద్రియములను హృదయములను శోధించువాడు, జ్ఞానేంద్రియములను అన్నిటినీ శోధించువాడు, పరీక్షించువాడు. స్తోత్రం, హల్లెలూయా. యిర్మీయా ఇరవై అధ్యాయం పన్నెండవ వచనములో కూడా ఆయన మరి ఒక మాట చెప్తా ఉంటాడు. యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నటువంటి మాటలు ఇలా ఉన్నాయి, చదవండి. ఆ నీతిమంతులను పరిశోధించువాడవు నీవే, అంతరింద్రియములను హృదయమును పరీక్షించువాడవు నీవే నాయన, మానవులను పరిశీలించువాడు, హృదయాల్ని పరిశీలించువాడవు నీవే. అందుకొరకే కీర్తనాకారుడు చెప్తున్న మాట ఇలాగు వ్రాయబడి ఉన్నది, నన్ను రాత్రి సమయములో నీవు నన్ను కనిపెట్టి చూడగా, నా హృదయాన్ని చూడగా ఏ దురాలోచనయు నీకు కనబడలేదు నాయన. స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభువారు హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారే దేవుని చూస్తారు. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడలేడని వాక్యములో వ్రాయబడిన మాటలు కూడా ఉన్నాయి. అందుకొరకై ఇందులో వ్రాయబడిన మాట మరి ఒక మాట చదువుకుందాం చూడండి. కీర్తనల గ్రంథములోనికి వచ్చి ఇరవై ఆరవ కీర్తన రెండవ వచనము చదువుకుందాం. ఆ యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. దేవా నువ్వు పరిశోధించు నాయనా, నన్ను పరీక్షించు నాయనా, నా హృదయమును పరీక్షించండి, పరిశీలించండి. కీర్తనాకారుడు ఇలాగంటున్నాడు, నువ్వు రాత్రి నన్ను దర్శించావు, పరిశీలించి చూశావు, ఏ దురాలోచనయు నీకు కనబడలేదు నాయనా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగవ వచనములో కూడా హృదయాలని పరిశీలించే దేవుడు ప్రవక్తల ద్వారా మనతో మాట్లాడి మనలను స్థిరపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఆదివారపు ఆరాధనలో ఆ హృదయాన్ని పరిశీలించే దేవుడు పరలోకములో ఉన్నాడు. ఆయన మనతో మాట్లాడుతున్నాడు. చదవండి. దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా నా యందున్నదేమో చూడు నాయనా. నీకు ఇష్టము లేనటువంటి నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా ఉన్నదేమో నీలో నాయనా. ఇదిగో తండ్రి, నాలో ఉందేమో నాయన, చూడు నాయనా. దేవుని బిడ్డలారా, వాక్యములు చెప్పబడిన మాట మానవుని నిర్మించి మానవుని కలుగు చేసిన దేవుడే అంటున్నాడు. హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగినది. దానిని గ్రహింపగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అంటే ఆయన ఒక్కడే ఉన్నాడు. పైన మానవును సృజించిన ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యములో ఉన్నటువంటి సంగతులను సామెతల గ్రంథములో పదిహేనవ కీర్త పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనములో ఇలాగు వ్రాయబడి ఉన్నది. చదవండి, చదవండి. పదిహే సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం పదకొండవ వచనం అన్నాను. ఆకాశమును పాతాళమును అగాధ కూపమును ఆ నరుల హృదయము మరి తేటగా కనబడుతుంది మన హృదయాలు. పాతాళమును అగాధ కూపమును, దేవుని బిడ్డలారా, వాటికంటే నరుల హృదయం మాత్రం చాలా తేటగా కనబడుతుంది. నీ ఆలోచన ఏంటో, నీ తలంపు ఏంటో ఆయన నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలోనే నీ నాలుకక మాట రాక మునిపే నాకన్నీ తెలుసు అంటున్నాడు ఆయన. ఆయనకి కప్పిపెట్టలేము, ఆయనకి దాచలేము. దేవుని బిడ్డలారా, వాక్యములో వ్రాయబడిన మాట నేను కూర్చుండుట లేచుట నీకు తెలిసేవును. చదవన్నమాట.
ఆ నేను కూర్చునుట లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాకు తలంపు పుట్టక మునిపే నా ఆలోచన నీవు గ్రహిస్తున్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిన్నటి దినాన్ని సెలలో ఒక ఆయన అంటున్నాడు, కే పాల్ గురించి మీకు ఏమన్నా తెలుసా అండి అని ఒక ఆయన అడుగుతున్నాడు. ఇంకొక ఆయన అంటాడు, ఆడు బ్రోకర్రా, అదో టైప్ మనిషిరా అని చెప్పేసి అని అంటే, ఇంకొక ఆయన ఆయన సంగతి నీకేం తెలుసా, నాకు తెలుసు, నాకు ఫోన్ చేస్తూ ఉంటాడు, నాతో మాట్లాడుతూ ఉంటాడు, ఆయన చాలా మంచి. కే పాల్ గారు నాన్నగారు నా క్లాస్మేట్ కనుక బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు అన్నీ చెప్పేవాడు. ఈ మధ్య ఆయన చూడాలని ఆశ వచ్చి తలంపు వచ్చి నర్సీపట్నం వెళ్ళాను. ఎస్సీ కాలనీలో ఉన్నాడు ఆయన, ఆడకి వెళ్ళాను. చూశాడు, నన్ను చూశాడు. చూసిన తర్వాత అబ్బాయిలు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ అన్నాను. ఎవడు లేడు, ఉన్నవాడు ఒకటి పోయాడు, ఒకడు ఎక్కడెక్కడో ఉన్నాడు, మాడు ఆడు నాకు తెలుసు, ఆడు ఆడు నాకు ఎక్కడ కనపడ్డా అంటున్నాడు. ఎవరో కే పాల్ గారి గురించి. ఆయన ఈ దినమున ప్రత్యేకంగా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వారి అందరికీ బాగా వెల్నెట్టెడ్ అయిపోయాడు. ఆ యొక్క పాల్ గారు ఆ నిమిషప్రియ యొక్క కేసు విషయంలో వచ్చి నన్ను పూర్తిగా కేసు తీసివేసి ఆమెను తీసుకుని వచ్చే వరకు నేను రానిక అని చెప్పాను అంటున్నాడు ఇండియా. అందుకొరకు నేనంటున్నాను, కొందరుంటారు ఆ హృదయాలను పరిశీలించే దేవుడు ఎవరినో ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యములో ఉన్న మాటలనే మనం చదువుకుంటే దావీదుకి ఎనిమిది మంది పిల్లలున్నారు, ఎనిమిది మంది కుమారులు కూడా. దయచేసి వీడిని కోరుకోలేదు, వీడిని కోరుకోలేదు, వీడిని కోరుకోలేదు, వీడిని కోరుకోలేదు. మరి అందరూ కూడా ఇక్కడ ఉన్నారా? చిన్నవాడున్నాడు, గొర్రెలను కాయిచున్నాడంటే అతన్ని పిలిపించమన్నాడు. ఇప్పుడు దావీదు గొర్రెల కాపులో ఎవరికి అప్పగించి ఆయన వస్తుండగా చూసి సమూయేలుతో దేవుడైన యెహోవా, ఇదిగో నేను కోరుకున్నవాడు ఇతడే. స్తోత్రం, హల్లెలూయా. రాత్రి సమయములో నేను అతనిని ధ్యానించి చూడగా ఏ దురాలోచనయు నాకు కనబడలేదు, అలాంటి వాడు దావీదని చెప్పి దావీదుని గురించి, దావీదు యొక్క హృదయ ఆలోచనల గురించి దేవుడు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన నాలుగు మాట రాకమునిపే ఆయనకన్నీ తెలుసండి దేవుని బిడ్డలారా. దేవుని వాక్యములో చక్కని మాట చెప్పాడు. మరి ఎక్కువగా నరులు హృదయాన్ని పరిశీలించి చూసేవాడు ఆయన మాత్రమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రకటన గ్రంథములోనికి వచ్చి ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం.
దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను.
ఆ
అందువలన అంతరింద్రియములను
అంతరింద్రియములను హృదయములను
హృదయములను పరీక్షించువాడ పరీక్షించువాడను నేనే అని
పరి పరీక్షించువాడిని నేనే అని
సంఘములన్నీ తెలుసుకొను.
సంఘములన్నీ తెలుసుకును. అంతరింద్రియములను హృదయములను తెలుసుకున్నవాడు ఆయనే. సంఘాలన్నీ తెలుసుకు సంఘాలన్నీ సంఘాలన్నీ కూడా తెలుసుకోవాలంటున్నాడు. మారు మనసు పొందడానికి సమయం ఇచ్చాను, మార్పు చెందలేదు, వాడు మార్పు చెందలేదు అని చెప్పి ఇరవై ఒకటో వచనమును చదివితే వాక్యములో ఇలా.